ప్రముఖ బాలీవుడ్ నటి అలియా భట్ తాజాగా ఇన్స్టాగ్రామ్లో భారత సైనికులు మరియు వారి తల్లుల త్యాగాన్ని కొనియాడుతూ emotional post చేశారు. ఆపరేషన్ సిందూర్పై ఆమె లేటు స్పందనకు నెటిజన్లు విమర్శలు చేస్తున్నారు. అలియా భట్ తన ఇన్స్టాగ్రామ్లో భారత సైనికులు మరియు వారి తల్లుల త్యాగాన్ని కొనియాడారు. ఆపరేషన్ సిందూర్ నేపథ్యంలో సైనికుల ధైర్యాన్ని ప్రశంసించారు. ఆలియా లేటుగా స్పందించడంపై నెటిజన్ల నుండి విమర్శలు వచ్చాయి. సైనికుల తల్లుల త్యాగాన్ని గుర్తుంచుకోవాలని ఆమె పిలుపునిచ్చారు. భారత సైనికులు, వారి తల్లుల త్యాగం పట్ల నెట్టింట ప్రముఖ బాలీవుడ్ నటి అలియా భట్ తన గౌరవాన్ని చాటుకున్నారు. ఈ మేరకు తాజాగా ఇన్స్టాగ్రామ్ వేదికగా emotional post చేశారు. ఆపరేషన్ సిందూర్ నేపథ్యంలో ధైర్యంగా పోరాడని సైనికులపై ప్రశంసలు తెలియజేశారు. గత కొన్ని రోజులుగా పరిస్థితులు భిన్నంగా ఉన్నాయని, నిశ్శబ్దమే వినిపించిందని తెలిపారు. ప్రతిరోజూ ఒక రకమైన టెన్షన్ ఉండేదన్నారు. ఆదివారం మనమంతా మదర్స్ డే సంతోషంగా జరుపుకున్నాం. కానీ దేశ రక్షణ కోసం హీరోలను పెంచిన తల్లుల త్యాగం మరువలేనిదని, వారి గురించి ఆలోచించకుండా ఉండలేకపోయానని పేర్కొన్నారు. ప్రతి సైనికుడి యూనిఫామ్ వెనుక నిద్రలేని రాత్రులు గడిపే తల్లి ఉంటుందన్నారు. ప్రతి రాత్రి ఉద్రిక్తతలు లేని ప్రశాంతతను కోరుకుంటున్నామని, ఆ తల్లిదండ్రుల ధైర్యం ఈ దేశాన్ని ఎంతగానో కదిలిస్తోందని కొనియాడారు. పంటి బిగువున బాధను నొక్కిపెట్టిన మాతృమూర్తులకు ప్రతిక్షణం అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. మా రక్షకుల కోసం, ఈ దేశం కోసం కలిసి నిలబడదాం. జైహింద్ అంటూ నటి అలియా భట్ emotional post చేశారు. ఇందుకు సంబంధించిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. గత కొన్ని రోజులుగా ఆపరేషన్ సిందూర్పై దేశమంత చర్చ జరుగుతుంటే ఆలియా ఇంత లేటుగా స్పందిస్తే ఎలా అని పలువురు నెటిజన్లు తీవ్ర విమర్శలు చేశారు. అలియా భట్ యొక్క ఈ emotional post సోషల్ మీడియాలో వైరల్ అయినప్పటికీ, ఆమె లేటు స్పందనపై విమర్శలు కొనసాగుతున్నాయి. దేశ రక్షణలో సైనికుల తల్లుల త్యాగాన్ని గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం.